మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండాపురం గ్రామంలో ఉన్నాం. మన palakurthy శాసనసభ్యురాలు ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు. మేడం చెప్పండి, మీరు రైతు భరోసా మొన్న ముఖ్యమంత్రి గారు అట్టహాసంగా ప్రారంభించారు. ప్రారంభించి గత రెండు రోజులు అవుతుంది. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలు పడ్డది?
ఎన్ని ఎకరాల కంటే ఒక త్రీ ఫోర్ త్రీ డేస్ నుంచి కూడా పడుతూనే ఉన్నాయి డబ్బులు. అందరికీ కూడా కంపల్సరీ అందరికీ కూడా పడుతుంది. రైతు భరోసా స్టార్ట్ అయింది. ఏ అప్పుడు ఏదైతే టింగ్ టింగ్ అని పడతాయి అని చెప్పిర్రో అదే టింగ్ టింగ్ అని మెసేజ్లు కూడా వస్తున్నాయి. అందరికీ పడుతుంది. ప్రతి ఒక్కరికి రైతు బంధు రైతు భరోసా అనేది ప్రతి ఒక్కరికి పడుతుంది. దాంతో పాటుగా ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు మేము పొద్దుటి నుంచి రాయపర్తిలో తిరుగుతున్నాం, పద్నాలుగు ఊర్లు తిరిగినాం. ఇప్పుడు ఇంకా కూడా ఎనిమిది ఉన్నాయి. ప్రతి దగ్గర వెళ్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాం అందరు కూడా. ఇంకా కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో ఒకటేసారి అందరికి రావు కాబట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో ఇంకా రెండు విడతలు ఉన్నాయి, వాళ్ళకు కూడా తప్పకుండా ఇల్లు అనేది ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. అర్హులైన ప్రతి పేద వాళ్ళకి ఇందిరమ్మ రాజ్యంలో పేదలలో బహు బహుపేదలకి ఇల్లు వస్తాయి. అట్లనే ఎస్సీ కాలనీలలో సీసీ రోడ్లకి వాటికి ఫండ్స్ వచ్చినాయి. వాటన్నిటికీ కూడా ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాం. పొద్దుటి నుంచి మొత్తం ఇరవై రెండు ఊర్లలో రాయపర్తిలో ఈరోజు పర్యటన ఉంది. పద్నాలుగు ఊర్ల తర్వాత ఇప్పుడే కొంచెం విశ్రాంతి కానీ ఒక పది నిమిషాలు బ్రేక్ తీసుకున్నాం, ఒక అర్ధ గంట. మళ్ళా కూడా ఎనిమిది ఊర్లు ఉన్నాయి. రాయపర్తి మండల్లో వేర్ హౌస్ గోడౌన్ ఒక పద్నాలుగు కోట్లు పెట్టి గోడౌన్ కూడా శాంక్షన్ చేయించిన, అది ఆల్రెడీ టెండర్ అయింది. అతి త్వరలో ఆ పనులు కూడా ప్రారంభమవుతాయి. అట్లనే రాయపర్తి టౌన్ డెవలప్మెంట్ కూడా నా హయాంలో ఖచ్చితంగా చేస్తాను. రాయపర్తి ప్రజలందరికీ కూడా మాటిస్తున్నా. నియోజకవర్గంలో కూడా అభివృద్ధి, ఏ మండలంలో ఏ అభివృద్ధి చేయాలన్నది ఒక క్లియర్ విజన్ ఉంది నాకు. జనాలు ఎమ్మెల్యేని చేసిండ్రు, అది ఖచ్చితంగా వాళ్ళ రుణాన్ని నేను తీర్చుకుంటా. ఏ మండలంలో ఏది చేయాలన్నది నేను గెలిచిన తర్వాత నేను ఒకటి పెట్టుకున్నా. ఏ అడ్డంకులు వచ్చినా ఏది ఎట్లున్నా నేను చేయాలనుకున్న అభివృద్ధికి నాకు మధ్యలో ఎవరు అడ్డురారు. ఖచ్చితంగా అభివృద్ధి అనేది నేను చేస్తాను.
గతంలో రెండు సార్లు రైతు భరోసా పడలే కదా, ఈసారి పడ్డదాన్ని ప్రతిపక్షాలు ఏముంటాయంటే ఇది ఎలక్షన్ స్టంటే అంటారు, దానికి మీరేమంటారు?
పచ్చకామర్లు ఉన్న వాళ్ళకి లోకం అంతా పచ్చగా కనిపిస్తుంది. వాళ్ళ జనాల నా దృష్టితో చూస్తారు కాబట్టి వాళ్ళకి అట్లనే అనిపిస్తుంది అనుకోనియండి. మనకి మనం మంచి కోసం చేస్తాం.
మరి ఒక ఓన్లీ రైతులకే ఇచ్చి మేము రైతు భరోసా మొత్తం ఇచ్చిన అంటారు, దాని గురించి ఒక
తొందర ఎందుకు ఇప్పుడే పడుతున్నాయి, అందరికి వస్తాయి తప్పకుండా.
Thank you.